Indian polity practice bits first question. Parliament సభా వ్యవహారాలను గురించి ఏ న్యాయస్థానం ముందు ప్రశ్నించరాదని తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో? అధికరణ నూట ఇరవై రెండు తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి ఏకకాలంలో రెండు సభల్లో సభ్యుడిగా వ్యవహరించరాదని తెలిపే రాజ్యాంగ అధికరణ? లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఏకకాలంలో రెండు సభల్లో సభ్యుడిగా వ్యవహరించరాదని తెలిపే రాజ్యాంగ అధికరణ ఏదంటే నూట ఒకటవ అధికరణ తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టు అధికారాల పరిధిని తెలియజేసే రాజ్యాంగ అధికరణ? అధికరణ రెండు వందల ఇరవై ఐదు తెలుపుతుంది హైకోర్టు అధికారాల పరిధి గురించి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతిని ఎన్నుకునే పద్ధతిని గురించి తెలియజేసే రాజ్యాంగ అధికరణ? అధికరణ యాభై ఐదు తెలుపుతుంది రాష్ట్రపతిని ఎన్నుకునే పద్ధతిని గురించి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి అర్హతల గురించి తెలియజేసే రాజ్యాంగ అధికరణ? అధికరణ యాభై ఎనిమిది తెలుపుతుంది రాష్ట్రపతి యొక్క అర్హతల గురించి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం గురించి తెలియజేసే రాజ్యాంగ అధికరణ? అధికరణ అరవై తెలుపుతుంది రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం గురించి తెలియజేసే రాజ్యాంగ అధికరణ ఏదంటే అధికరణ అరవై. నెక్స్ట్ క్వశ్చన్, భారత పౌరులు ఎవరైనాను విదేశీ పౌరసత్వాన్ని స్వీకరించినప్పుడు సహజంగానే భారత పౌరసత్వాన్ని కోల్పోతారని తెలిపే రాజ్యాంగ నిబంధన? అధికరణ తొమ్మిది తెలుపుతుంది. భారత పౌరులు ఎవరైనా సరే విదేశీ పౌరసత్వాన్ని స్వీకరించినప్పుడు సహజంగానే భారత పౌరసత్వాన్ని కోల్పోతారని తెలిపే రాజ్యాంగ నిబంధన ఏదంటే అధికరణ తొమ్మిది తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, చట్టాన్ని అతిక్రమించనిదే ఏ వ్యక్తిని అరెస్టు చేయరాదని తెలిపే రాజ్యాంగ అధికరణ? అధికరణ ఇరవై రెండు తెలుపుతుంది చట్టాన్ని అతిక్రమించనిదే ఏ వ్యక్తిని కూడా అరెస్టు చేయరాదని. నెక్స్ట్ క్వశ్చన్, మతపరంగా ఏ వ్యక్తి నుండి కూడా పన్నులు వసూలు చేయరాదని తెలిపే రాజ్యాంగ అధికరణ? అధికరణ ఇరవై ఏడు తెలుపుతుంది మతపరంగా ఏ వ్యక్తి ఏ వ్యక్తి నుండి కూడా పన్నులు వసూలు చేయరాదని, ట్యాక్స్.
నెక్స్ట్ క్వశ్చన్, అంతర్రాష్ట్ర వ్యాపార వాణిజ్య చట్టాలను కేంద్రమే రూపొందిస్తుందని తెలిపే రాజ్యాంగ నిబంధన అధికరణ మూడు వందల నాలుగు తెలుపుతుంది. అంతర్రాష్ట్ర వ్యాపార వాణిజ్య చట్టాలను కేంద్రమే రూపొందిస్తుంది తెలిపే రాజ్యాంగ నిబంధన ఏదంటే అధికరణ మూడు వందల నాలుగు తెలుపుతుంది. ఇవి కొన్ని ముఖ్యమైన పాలిటిక్స్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.